Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? lmmune health ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ సీజన్కి చాలా చాలా అవసరమైన సప్లిమెంట్ అండి. ఎంత అవసరం అంటే అంత నీడ్ ఉందన్నమాట. నేనే వాడుతున్నాను, ఇంక మీరు వాడటంలో తప్పలేదు, ఖచ్చితంగా వాడాలి. ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, lmmune health benefits ఏంటి, ఎలా తీసుకోవాలి మొత్తం చెప్తానండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసేవాళ్ళు హాయ్ అని పెట్టొద్దు, మీ హైట్, వెయిట్, మీరు అసలు నాకు దేనికోసం వచ్చారు, వెయిట్ లాసా, వెయిట్ గెయినా, సేమ్ టైం స్కిన్ గురించా, హెయిర్ గురించా, అలా దేనికోసం వచ్చారో అది మెన్షన్ చేయండి, నాకు చాలా ఈజీ అవుతుంది అనమాట. కాల్ చేసినప్పుడు బిజీ వస్తే కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మంది కాల్స్ చేస్తారు కాబట్టి బిజీ వస్తుంది ఆటోమేటిక్గా ఎప్పుడు ఫోను. అప్పుడు వాట్సాప్ చేయండి, లేదు అంటే కొంతసేపు ఆగాక ట్రై చేయండి ప్లీజ్ నా కోసం, ఓకేనా? ఎందుకంటే ఒక నెంబరే ఉంది, ఇంకో నెంబర్ నేను స్క్రీన్ మీద ఇవ్వలేను, రెండు ఫోన్స్లో నేను మాట్లాడలేను, ఓకేనా? ఇవాళ వచ్చేసి lmmune health అండి. lmmune health అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సప్లిమెంట్స్. మనకి ఈ కాలంలో ఎలా ఉంటుందండి, ఈ సీజన్ అంతా జలుబులు, తుమ్ములు, దగ్గులు, బాధలు మామూలుగా ఉండవు అనమాట. నాకే చేసింది అసలు. మొన్న ఊరల్లో పాండిచేరి వెళ్ళొచ్చాం కదండి వెకేషన్కి, ఎట్లయినా వెదర్ మారిపోయింది, వాటర్ మారిపోయింది, మనం ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాం కదండి, అసలు మామూలుగా లేదనమాట. ఎమ్మట నేను ఏం చేశానో చెప్పంటారా? Simply probiotic, aloe juice, immune health బ్రహ్మాండంగా అన్నీ ఓపెన్ చేసుకొని, ఎటు కూడా మనం ఫైబర్ షేక్స్, సప్లిమెంట్స్ అన్నీ వాడుతూనే ఉంటాను. కానీ మోస్ట్లీ దీనికోసం నేను ఏం ఓపెన్ చేశాను అంటే మామూలుగా సింప్లీ ప్రోబయోటిక్ నేను అసలు డైలీ తీసుకుంటాను. ఎలో జ్యూస్ మాత్రం ఓపెన్ చేశానండి, నిజం చెప్తున్నా, కొత్త బాటిల్ ఓపెన్ చేశాను. lmmune health కూడా ఇవి తీసుకోండి, బ్రహ్మాండం అంటే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే నాకు కనిపించింది. మీకు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇది చూడండి, ఎప్పుడు నేను మంచిగా వీడియో చేస్తాను, దోమలు, మైకులు, మనుషులు అప్పుడే వస్తారనమాట, అది వేరే విషయం, ఓకేనా? lmmune health చాలా చాలా మోస్ట్, దానిపైనే ఉంది చూసారా, ఇమ్యూనిటీ బిల్డ్ అవడానికి. ఇమ్యూనిటీ దేనికి మనకి ఆపుతుంది, మన బాడీకి వచ్చే చాలా బ్యాడ్ బ్యాక్టీరియాని రాకుండా రాకుండా ఆపుతుంది, అవునా కాదా? మనకి ఎందుకు వస్తుంది? ఇమ్యూనిటీ లో ఉండడం వల్లే కదా మనకి జలుబులు చేసినా, కొంతమందికి జ్వరాలు చేసినా, ఎలా చేసినా. నాకైతేనండి జలుబు చేసేటట్టుంటేనే నేను ఇంక ఇవన్నీ యాడ్ చేసేసుకుంటాను అనమాట. నాకు జలుబు చెయ్యదు మామూలుగా, ఏంది జలుబు చేసి బాధపడి ఇలా ఉంటారు, నాకు ఇంకా సింటమ్స్ తెలిసిపోతాయి. జలుబు చేస్తుంటే ముక్కు జిలగా ఉండడం, తుమ్ములు రావడం, అదొక రోజీగా ఉండడం ఇలా ఉంటుంది కదా. అప్పుడు నేను ఏం చేసేస్తానంటే వెంటనే ఎఫ్రెష్లు టక్క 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 ఎఫ్రెష్లు ఎక్కువ తాగుతా. ప్రతి ఎఫ్రెష్లో రెండు రెండు సింప్లీ ప్రోబయోటిక్స్ వేసేసుకుంటా ఉంటా. మీరు ఇవి ఇక్కడ వీడియోలో ప్లే చేస్తాను చూడండి, ఒక్కరోజు 5-6 కూడా వేసేసుకుంటాను అనమాట. అంటే afresh తాగినప్పుడల్లా 2 సింప్లీ ప్రోబయోటిక్ ప్యాకెట్స్ అయితే వేసేసుకుంటా. గుడ్ బ్యాక్టీరియా కదండి, మంచిగా మన బాడీకి గుడ్ బ్యాక్టీరియా ఇస్తూ ఉంటే బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. afresh అయితే బాడీ క్లెన్స్ అవుతూ ఉంటుంది అనమాట బాగా.
ఇంకా నేను చేసేది మెయిన్ అదే, మెయిన్ ప్రాసెస్ afresh తీసుకోవటం, ఎఫ్రెష్లో ఎల్లో జ్యూస్ వేయటం, afresh వాటర్ వేయటం, హాట్ హాట్ వాటర్. మళ్ళీ ఎఫ్రెష్లు కూడా హాట్ హాట్గా తాగుతాను. ఇలా అనిపించినప్పుడు మాత్రం 2 డేస్లో సెట్ అయిపోయిందండి. దాంతోపాటు lmmune health కూడా వేసుకుంటా, ఉదయం 2 సాయంత్రం 2. మామూలుగా అయితే ఇది మనం ఉదయం 1 సాయంత్రం 1 మాత్రమే వేసుకోవాలి. అంటే ఉదయం ఒక ట్యాబ్లెట్ సాయంత్రం ఒకటి ట్యాబ్లెట్ అనకూడదు, సప్లిమెంట్ అనాలి, వేసుకోవాలి. కానీ నేనేం చేస్తానంటే ఉదయం 2 సాయంత్రం 2 వేసుకుంటాను. 2 డేస్లో కంట్రోల్ అయిపోద్దండి. 2 డేస్ అంటే 2 డేస్లో కంట్రోల్ అయిపోద్ది. నా మాట మీకు అనిపించకపోతే ఒక్కసారి ఆర్డర్ చేసుకొని చూడండి. మీరు ఏమేమి ఆర్డర్ చేసుకోవాలి దీనికోసం అంటే సింప్లీ ప్రోబయోటిక్, ఎల్లో జ్యూస్. Afresh లేని మనం ఎల్లో జ్యూస్ సింప్లీ ప్రోబయోటిక్ ఎలా తాగుతాం, afresh ఉండాలి మీకు, సేమ్ టైం lmmune health ఉండాలి. ఇవి తీసుకున్నారంటే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా మా ఇమ్యూనిటీ బాగా హెల్ప్ అవుతుంది అనమాట. చాలా మందికి ఇలాంటి సమస్యలతోనే ఉంటారు. 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి అది, 4 రోజులకు ఒకసారి ఇది, 4 రోజులు జ్వరం రావడం, 4 రోజులు జలుబు చేయడం, ఇలా చాలా చాలా ఇబ్బందులతో ఉంటారు కదండి. వాళ్ళకైతే ఇంకా ఇంకా హెల్ప్ అవుతుంది అనమాట. చిన్న పిల్లలు కూడా అండి, చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు మనం సింప్లీ ప్రోబయోటిక్. afresh ఇవ్వకపోయినా మీరు సింప్లీ ప్రోబయోటిక్ చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఎందుకు అంటే వాళ్ళకి చాలా చాలా అవసరం ఆ టైంలో. గట్టి హెల్త్ చాలా చాలా అవసరం. మీకు గట్టి హెల్త్ హెల్దీగా ఉండాలి అంటే మీరు సింప్లీ ప్రోబయోటిక్ కంపల్సరీ ఇవ్వాలి. నేను మా బాబుకి డైలీ 2 ప్యాకెట్స్ ఇస్తాను అనమాట. మీరు 1 ప్యాకెట్ అన్నా ఇవ్వండి. 3 years above నుంచి ఇవ్వచ్చు అని దాని మీద లేబుల్ మీద రాసి ఉంటుంది అనమాట. దాని మీద ఏం షుగర్స్ యాడ్ అవ్వవు, మీరు ఏం ఫ్రోజన్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మంచిగా ఓపెన్ చేయటం, జస్ట్ నోట్లో పోసేసేయటమే అంతే. నోట్లో పోసేసి మంచినీళ్ళు తాపిచ్చేసేయండి, లేదు ప్లెయిన్ వాటర్లో కలిపి ఇవ్వచ్చు. మీరు పిల్లలకి మల్టీవిటమిన్ ఇవ్వచ్చు, lmmune health ఇవ్వచ్చు, ఎల్లో జ్యూస్ కూడా తాపించవచ్చు అండి, ఇబ్బంది లేదు. ప్లెయిన్ వాటర్ లేసి ఎల్లో జ్యూస్ తాపించవచ్చు. మా బాబు అయితే afresh కూడా తాగుతాడండి, afresh తాగుతాడు, షేక్ తాగుతాడు, నాకు పోటీ పడతాడు. ఈవినింగ్ కూడా షేక్ తాగుతాడు. ఈవినింగ్ నేను షేక్ ఎప్పుడైతే తాగుతానో అప్పుడు ఈవినింగ్ కూడా షేక్ తాగుతాడు అనమాట. పిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అలా ఇచ్చినట్లయితే మంచిగా మీ ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవుతుంది. సేమ్ టైం మీ ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలి అనుకుంటే lmmune health తీసుకోండి. lmmune health తీసుకోవటం వల్ల మన ఇమ్యూనిటీ చాలా బిల్డ్ అవుతుంది. ఈ సీజన్లో, ఎస్పెషల్లీ ఈ సీజన్లో మనకి lmmune health చాలా చాలా అవసరం. కంపల్సరీ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఇలాంటి న్యూట్రిషన్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మీకు డీటెయిల్గా ఈ ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది మొత్తం మీకు డీటెయిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? ఇది ఆర్డర్ చేసుకోవాలి సింప్లీ ప్రోబయోటిక్ ఇవి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి, లేదు కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.